యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చంద్రమాన కరినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, ఆదివారం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు. తిథి తదియ రాత్రి మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం మూల రాత్రి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు. varjam రాత్రి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు. మరలా తెల్లవారుజామున ఆరు గంటల పదహారు నిమిషాలకు ప్రారంభం. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ఆరు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు. నేటి విశేషం, అసలే మార్గశిర మాసం ఇది. మార్గశిర మాసంలో ఆదివారం చాలా మంచిది. సూర్యనారాయణమూర్తిని ఆరాధిస్తూ ఉంటారు. అలాగే మార్గశిర మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. మాసానాం మార్గశీర్షోహం అంటాడు భగవద్గీతలో కృష్ణుడు. అంటే మార్గశిర మాసమే తన యొక్క స్వరూపము అని అర్థం. దీనికి వేదంలో ఆగ్రహాయణం అని పేరు. హాయనం అంటే సంవత్సరం, దానికి ముందుగా ఉండేటువంటిది అంటే ప్రారంభ మాసం అని అర్థం. అంటే ఈ మార్గశిర మాసం గతకాలంలో సంవత్సర ప్రారంభంగా ఉండేది. అలాగే యజ్ఞయాగాదికానికి చాలా ప్రాముఖ్యాన్ని ఇచ్చేదిగా ఉండేది. ఆ కారణం వల్ల మాసానాం మార్గశీర్షోహం అని చెప్పి ఆయన చెప్పాడు. అందువల్ల ఈ మార్గశిర మాసంలో మనం ఏ రకంగా అయినా ఆ భగవంతుణ్ణి ఆరాధించడానికి, భగవద్గీత చదువుకోవడానికి వినియోగించుకోవడం ద్వారా ఉత్తమమైన ఫలితాలు సిద్ధిస్తాయి. నేటి ఆణిముత్యం.
ప్రార్థనకు ముఖ్యమైనది హృదయం మాత్రమే, కంఠం కాదు.